ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈ సంవత్సరం మనకు నాగుల చవితి ఏ తేదీన వచ్చింది? పుట్టలో పాలు ఏ సమయంలో పొయ్యాలి? పూజ సమయాలు ఏమిటి? పాటించవలసిన నియమాలు ఏమిటి? ఈ రోజు కుదరని వాళ్ళు మళ్ళీ ఏ సమయంలో ఏ రోజున పూజ చేసుకోవాలి? సూతకంలో ఉన్నవాళ్ళు ఈ పూజ చేసుకోవచ్చా? పుట్టలో పాలు పోయవచ్చా? ఈ పూజ చేసుకోవటానికి ఏదైనా ఆచారము ఆనవాయితీతో అవసరం ఉందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానంగా ఈ వీడియో ఉండబోతోందండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. నాగుల చవితి కంటే ముందు మనము దీపావళి పండుగను జరుపుకున్నాము. దీపావళి అయిన తర్వాత కార్తీక మాసం కూడా స్టార్ట్ అవుతుంది. దీపావళి పండుగ గురించి అలాగే కార్తీక మాసం గురించి వీడియోలు అయితే చేస్తున్నానండి. పూజా సమయాలన్నీ కూడా ఆ వీడియోలో వివరంగా ఉన్నాయి. ఒకసారి ఆ వీడియోలు చూడండి, మీకు యూజ్ అవుతాయి. నాగుల చవితి పండుగ విషయానికి వస్తే నాగుల చవితి దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థి నాడే నాగుల చవితిని జరుపుకుంటారు. ఈ రోజు నాగేంద్రుణ్ణి మనము పూజిస్తామండి. సుబ్రహ్మణ్య స్వామి స్వరూపమైనటువంటి నాగేంద్రుణ్ణి ఈ రోజు పూజించటం వలన మనకున్న నాగదోషాలు, కుజ దోషాలు, నాగసర్ప దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. మనకున్న సర్వరోగాలు నశించి ఆరోగ్యవంతులమవుతాము. ముఖ్యంగా సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఇంతటి విశేషమైనటువంటి నాగుల చవితి పండుగ ఈ 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా నాగుల చవితి దీపావళి అమావాస్య అయిన తర్వాత 5వ రోజున మనకి చవితి తిథి అనేది వస్తుందండి. ఆ రోజే మనము నాగుల చవితిని జరుపుకుంటాము. అయితే ఈ సంవత్సరం మనకి దీపావళి ఒక్క రోజు ముందైతే వచ్చిందండి. అందుకనే మనము దీపావళి రోజున దివ్వెలు కొట్టేటప్పుడు అమావాస్య రోజున వచ్చే 5వ రోజునే నాగుల చవితి అని చెప్పుకుంటూ దివ్వెలైతే కొడతామండి. మనము దీపావళి ఎప్పుడు జరుపుకున్నా సరే నాగుల చవితి మాత్రం చవితి తిథి ఉన్నప్పుడు మాత్రమే జరుపుకుంటాము. ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి నాగుల చవితి పండుగ ఈ 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అని అంటే 2025 సంవత్సరం అక్టోబర్ నెల 25వ తేదీ శనివారం రోజున ఈ నాగుల చవితి రాబోతుందండి. ఈ చవితి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది అని అంటే 2025 సంవత్సరం అక్టోబర్ నెల 24వ తేదీ శుక్రవారము 10 గంటల 2 నిమిషాలకు ప్రారంభమై 2025 సంవత్సరం అక్టోబర్ నెల 25వ తేదీ శనివారము రాత్రి 12 గంటల వరకు ఈ చవితి తిథి అనేది ఉంటుందండి. మనకి ఆ రోజంతా కూడా చవితి గడియలు అయితే ఉంటున్నాయి. అయితే మనము స్వామివారికి పూజ ఎప్పుడు చేయాలి, పుట్టలో పాలు ఎప్పుడు పోయాలి అని అంటే 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 25వ తేదీ శనివారము ఉదయం 7 గంటల 32 నిమిషముల నుండి 9 గంటల లోపు మంచి శుభగడియలు అయితే ఉన్నాయండి. ఈ సమయంలో ఆ స్వామివారికి పూజ చేసిన, పుట్టలో పాలు పోసిన, లేదంటే ఆ జంట నాగులకి పూజ చేసిన, పాలు పోసిన నాగేంద్రుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనపై ఉంటుందండి. ఒకవేళ ఈ సమయంలో మీకు పూజ చేయటం కానీ పాలు పోయటానికి కానీ వీలు లేకపోతే ఉదయము 10 గంటల 30 నిమిషముల నుండి 12 గంటల 3 నిమిషముల లోపు మీరు ఆ స్వామివారికి చక్కగా పూజ చేసుకోవచ్చు. అలాగే పుట్టలో పాలు పోసుకోవచ్చు. మీకు కుదిరిన సమయంలో పుట్టలో పాలు పోసి ఆ నాగదేవతను పూజించి, పుట్టలో పాలు పోసి చలిమిడి, నువ్వులతో తయారు చేసినటువంటి చిమ్మిలి, వడపప్పు, పానకము, అరటిపళ్ళు, తాటి గురుజు, తేగలు మొదలైనవన్నీ కూడా ఇంటిల్లిపాది అందరూ కూడా ఆ స్వామివారికి నివేదన చెయ్యండి. పుట్ట మీకు అందుబాటులో ఉండి పూజ చేసుకునే వీలున్నవారు తప్పకుండా ఈ నాగుల చవితి రోజున స్వామివారికి పూజ చేసుకోండి. పుట్ట అందుబాటులో లేనివారు గుడిలో ఉన్న జంట నాగులకైనా మీరు పూజ చేసి పాలు పోసుకోవచ్చు. అయితే ఈ పూజ చేసుకోవటానికి ఏదైనా ఆచారము ఆనవాయితీ ఉండాలంటే ఏం అవసరం లేదండి. ఆచారంతో పని లేదు. ఎవరైనా సరే ఆ నాగేంద్రుడికి పూజ చేసి పాలు, చిమ్మిలి, చలిమిడి, పళ్ళు నివేదన చేసి పూజ చేసుకోవచ్చు. ఏదైనా మైల ఉన్న, ఏటి సూతకంలో ఉన్న వారెవరైనా ఈ నాగుల చవితి పూజ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చండి. దీనికి మైలతో సంబంధం లేదు. ఏటి సూతకంలో ఉన్నవారైనా ఈరోజు నాగుల చవితి పూజ చేసుకోవచ్చు. అయితే పీరియడ్స్లో ఉన్నవారు మాత్రం ఈ నాగుల చవితి పూజ చేసుకోకూడదు. పీరియడ్స్ అయిన ఐదో రోజు మాత్రమే స్వామివారికి పూజ చేసుకోవచ్చు. ఏదైనా అనివార్య కారణాల వల్ల నాగుల చవితి రోజున పూజ చేసుకోవడానికి కుదరని వాళ్ళు మళ్ళా ఎప్పుడు చేసుకోవాలి అని అంటే నాగపంచమి రోజున ఆ స్వామివారికి పూజనైతే చేసుకోవచ్చండి. అయితే ఈ నాగపంచమి ఎప్పుడు వచ్చింది అని అంటే 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 26వ తేదీ ఆదివారం వచ్చిందండి. 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 25వ తేదీ రాత్రి 12 గంటల నుండి 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 26వ తేదీ అర్ధరాత్రి 12 గంటల 46 నిమిషముల వరకు ఈ పంచమి తిథి ఉంది. ఈ నాగపంచమి రోజున పూజ చేసుకోవటానికి శుభ సమయాలు 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 26వ తేదీ ఉదయము 8 గంటల నుండి 9 గంటల లోపు మంచి శుభ సమయాలు అయితే ఉన్నాయండి. ఈరోజు ఈ సమయంలో మీరు పుట్టలో పాలు పోసుకోవచ్చు, స్వామివారికి పూజ చేసుకోవచ్చు. ఈ పూజ చేసుకోవాలనుకునేవారు కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏమిటంటే, ఉపవాసం ఉండి పూజ చేయాలి అనుకునేవారు ఉదయం నుండి సాయంత్రం వరకు ఏమి తినకుండా ఉపవాసం ఉంటారు.
అయితే ఈ పూజ చేసేయాలి అనుకునేవారు ఉదయాన్నే తల స్నానం చేయాలి. తలంటుకుని షాంపూతోటి అంటుకోకుండా ఉట్టి నీళ్లు పోసుకుని స్నానం చేయాలి. ఈరోజు మద్య మాంసాల జోలికి వెళ్ళకూడదు. అలాగే ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదు. తరిగినటువంటి ఆహార పదార్థాలు ఈరోజు తినకూడదు. అయితే చాకుతో కోసి తినేవి మాత్రం తినకూడదండి. చేతితో నలుపుకొని వండుకునే ఆహార పదార్థాలు ఏవైనా మనం తినవచ్చు. తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. భూసైన్యం చేయాలి, అంటే నేలపైనే పడుకోవాలి. ఈ నియమాలన్నీ కూడా తప్పనిసరిగా పాటించాలి. పూజంతా అయిన తర్వాత పుట్టమన్ను తీసుకుని చెవులకి అంటించుకుంటారండి. అలాగే సంతానం కావాలనుకునేవారు పొట్టపైన, చెవి సమస్యలున్నవారు చెవి పైన బొట్టుగా పెట్టుకోవాలి. వినికిడి సమస్యలున్న, ఆరోగ్య సమస్యలున్న ఈ పుట్టమన్నుని బొట్టుగా పెట్టుకోవడం వల్ల ఆ సమస్యలన్నీ తీరిపోతాయి. స్వామివారికి సమర్పించిన నైవేద్యాలన్నీ కూడా మనం కూడా ప్రసాదంగా తీసుకోవాలి. నాగుల చవితి రోజున నాగేంద్రుడిని పూజించడం వల్ల మనకున్న దోషాలన్నీ తొలగిపోయి స్వామివారి యొక్క ఆశీర్వాదము, కరుణా కటాక్షాలు మనకి తప్పకుండా లభిస్తాయి. ఈ వీడియోలోని విషయాలన్నీ కూడా మీకు ఉపయోగపడినాయి అని అనుకుంటే, నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. అలాగే మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి.